అందరికీ నమస్కారం అండి. మనలో చాలామంది అతి ఎక్కువగా మాట్లాడతారు, మరికొందరు అతి తక్కువగా మాట్లాడతారు, మరికొందరు ఆలోచించి మాట్లాడతారు. అతి ఎక్కువగా మాట్లాడితే ఏమవుతుంది, ఎలాంటి నష్టాలు జరుగుతాయి అనే ఒక మంచి కథ ఇప్పుడు మీతో ఈరోజు షేర్ చేయబోతున్నాను. Welcome back to our channel positive vibes in Telugu. చైనాలో రిజైవర్ అనే ఒక ముని అనే ఒక జ్ఞాని ఉన్నారండి. ఆ జ్ఞాని ఒక ఆశ్రమం అనేది పెట్టుకొని తన శిష్యులతోటే కొన్ని కొన్ని వాళ్ళకి సందేశాలు ఇవ్వటం, ధ్యానం చేయటం ఇవన్నీ జరుపుతూ ఉంటారనమాట. ఆ చైనా రాజ్యాన్ని పరిపాలించే రాజుకి అన్నీ ఉన్నాయి, కానీ ఏదో ప్రశాంతత లేదు. మనసు అనేది అలజడిగా ఉంటుంది, ఏం తోచదు, నిద్ర పట్టదు, ఏం చేయాలో అర్థం కాదు. దానివల్ల అతనికి ఆరోగ్య సమస్యలు కాకుండా మానసిక సమస్యలు కూడా వచ్చి పడ్డాయన్నమాట. ఒక ప్రశాంతత లేని జీవితం జీవిస్తూ నేను ఈ రాజ్యానికి రాజుగా ఉండటం అవసరమా, నాకెందుకు ఈ దుస్థితి అనే తనలో తను ఒక భావన అనేది వచ్చింది. దీన్ని ఎలాగైనా తొలగించుకోవాలి అనే ఉద్దేశంతో రాజు కదండి ఈ రిజైవర్ ముని, ఆ ముని గురించి తెలుసుకొని ఆయన దగ్గరకు వస్తారనమాట. గురూజీ, నాకు నేను ఈ రాజు ఈ రాజ్యానికి రాజుని, నాకు ప్రశాంతత లేదు, మనశ్శాంతిగా నిద్రపోవటానికి రావటం లేదు, ఎందుకు ఈ జీవితం, నాకు ఎందుకు ఈ సమస్య ఉంది, నాకు ఈ సమస్యని తొలగించి నన్ను మామూలు మనిషి చేయండి, దానికి కాల కారణాన్ని నన్ను సరిదిద్దుకునేలా చేయండి, మీరే నన్ను కాపాడాలి స్వామి అని చెప్పి ఆ ముని దగ్గర వేడుకుంటాడు రాజు. సరే రాజా. అప్పుడు ఆ రిజైవర్ ముని ఇలా చెప్తారనమాట. రాజా, నీ సమస్యకు పరిష్కారం అనేది నేను తప్పక చూపిస్తాను, కానీ నేను చెప్పినట్టు వినాలి అంటాడు. చెప్పండి రాజా, నేను తప్పకుండా పాటిస్తాను అనగానే, ఏం లేదు, కొంతకాలం మీ మంత్రివర్గాలకి వాళ్ళకి రాజ్యాన్ని అప్పగించి ఒక పదిహేను రోజుల పాటు ప్రతిరోజు వచ్చి ఈ చెట్టు కింద నాతోటే నువ్వు ధ్యానం చేయాల్సి ఉంటుంది అని చెప్పి చెప్తాడనమాట. ఏంటి గురూజీ ఇలా చెప్పారంటే, అవును, నువ్వు మామూలు మనిషి అవ్వాలంటే, ఈ రాజ్యాన్ని చక్కగా పరిపాలించాలంటే నువ్వు తప్పకుండా ఈ నేను చెప్పింది పాటించాలి అంటాడు. సరే, మీరు చెప్తే కరెక్ట్గానే ఉంటుంది కదా అని మొదటి రోజు వచ్చి ఆ చెట్టు కింద తపస్సు అనేది, తపస్సు అంటే ధ్యానం, కళ్ళు మూసుకొని ధ్యానంలోకి అనేది వెళ్తాడనమాట. ఎవరితో మాట్లాడకుండా ధ్యానంలోకి వెళ్ళి తనకు తాను ధ్యానంగా అలాగే ఆలోచించుకుంటూ ఉంటాడనమాట. ధ్యానం చేసేటప్పుడు ఎన్నో ఆలోచనలు అనేవి వస్తాయి. మనం ఇతరులతో మాట్లాడేటప్పుడు ఎలాంటి మా ఆలోచనలు అనేవి రావు, కానీ మనం మౌనంగా నిదానంగా ఉండేటప్పుడు చాలా ఆలోచనలు అనేవి వస్తాయి. మంచి విషయాలైనా చెడ్డ విషయాలైనా ఏమైనా సరే వస్తూ ఉంటాయి అన్నమాట. అలాంటిది ధ్యానంలో ఉంటే కూడా రాజుకి ఎన్నో విషయాలు ఆలోచన అనేది వస్తున్నాయన్నమాట. ఆలోచనలు నెమరవేసుకుంటూ ఆలోచనలు ఆలోచిస్తూ ఎలా చేయాలి, ఏం చేయాలి, ఎలాగన్ని కోటి కనకాన ఆలోచనలు అనేవి తన మనసులో మెదలాడుతూ ఉన్నాయి. ఇలాంటి సందర్భాన్ని రాజు ఎప్పుడూ గమనించలేదు. ఇదేదో బాగుంది, నాకెప్పుడు ఇలాగ అనిపించలేదు అని రాజుకే తెలుస్తుందన్నమాట. అలాగా ఒక రెండు గంటల సమయం అయింది. కళ్ళు తెరిచాడు. తర్వాత మళ్ళీ అది నచ్చిందన్నమాట రాజుకి. నచ్చి మళ్ళీ కళ్ళు మూసుకున్నాడు. ఎన్నో ఆలోచనలు, ఆ ఆలోచనలు నచ్చింది. ఆ ఆలోచనలతోనే అలాగే టైం అనేది జరిగిపోతూ ఉంది. సాయంత్రం అయింది. ఎవరితో అయినా మాట్లాడాలి, ఈ సంగతులు ఎవరితోనైనా షేర్ చేసుకోవాలని అనిపిస్తుంది రాజుకి. కానీ ముని ఎవరితో మాట్లాడొద్దు, ధ్యానంలోనే ఉండాలి అని చెప్పాడు కదా, అందువల్ల కంట్రోల్ చేసుకు కంట్రోల్ చేసుకున్నాడు రాజు. అలాగే తన ఎదురున ఆశ్రమంలో ఉన్న ఆ ముని, ఆ రిజర్వర్ ముని శిష్యులు ఉంటారు కదా, ఆ శిష్యులు అటు ఇటు తిరుగుతున్నారు. వాళ్ళతో పంచుకుందామా అని వాళ్ళని పిలవబోయి కూడా అయ్యో వద్దు, మనకు గురువు గారు ఎవరితో మాట్లాడొద్దున్నారు కదా అనుకొని మళ్ళీ కామ్గా మళ్ళీ ధ్యానంలోకి వెళ్ళిపోతాడు. అలాగా పొద్దుపోతుంది. మరుసటి రోజు ఆ రోజు ఇంటికి వెళ్ళిపోతాడు. మరుసటి రోజు మళ్ళీ వస్తాడు. మళ్ళీ అలాగే ధ్యానంలోకి వెళ్తాడనమాట. అలాగే వెళ్ళిన తర్వాత కళ్ళు తెరిచి చూశాక అతనికి అంతా కొత్తగా ఉంది. పచ్చని చెట్లు, చల్లని వాతావరణం, ఆ చు దూరంగా ఉన్న కొండలు, ఆ పిచ్చుకల శబ్దాలు, ఎక్కడో దూరం నుంచి ఆ చెట్లు గాలులు అనేవి అంతా చాలా బాగా అనిపిస్తుంది అన్నమాట రాజుకి. మంచిగా నచ్చుతుంది. ఇదంతా మనం ఈ ప్రకృతిని, ఈ ప్రకృతి అందించే అందాలని, ఆ యొక్క శబ్దాలని ఇప్పటి వరకు మనం గమనించలేదే, ఎంత అందమైన ప్రకృతి అని చెప్పి దాన్ని ఆస్వాదించటం ఆరంభించాడు రాజు. చాలా బాగా నచ్చింది. మళ్ళీ ధ్యానంలోకి వెళ్ళాడు. అటు ఇటు తిరుగుతున్న చెట్ల మీద తిరుగుతున్న ఉడతలు, అలాగే కుందేళ్ళు, పిట్టలు, ఆ వాటి శబ్దాలు అవన్నీ కూడా చాలా ఆనందంగా ఆహ్లాదంగా అనిపిస్తూ ఉన్నాయి రాజుకి. అలాగా ఒకటో ఒక రోజు కాదు, రెండు రోజు కాదు, కనీసం పద్నాలుగు పదిహేను రోజుల పాటు అలాగా ధ్యానంలోకి అనేది వెళ్ళిపోయారనమాట. పదహారో రోజు ఆ రిజర్వర్ ముని ఈయన దగ్గరకు వచ్చాడు రాజుకి. రాజా, ఇప్పుడు ఎలా ఉంది, నా దగ్గర ఏమైనా చెప్పాలా నువ్వు అంటాడు. ఇప్పుడు మీ దగ్గర అడగటానికి, నా దగ్గర చెప్పటానికి ఏమీ లేదు రాజా, నాకిప్పుడు ఎలాంటి ప్రాబ్లమూ లేదు, నా మనసు చాలా ప్రశాంతంగా ఉంది, నేను ప్రతిరోజు వెళ్ళగానే చక్కగా నిద్రపోతున్నాను, నాకు ఎలాంటి సమస్య లేదు, నా మనసు అలజడి కూడా లేదు, నాకు మనసు అనేది ఎంత ప్రశాంతంగా నెమ్మదిగా మనసు నిండుగా ఉంది, ఇది జీవితం అన్నంత సంతోషంగా ఉంది గురూజీ, నాకు చాలా నచ్చింది అంటాడు. దీనికి కారణం ఏంటి చెప్పగలవా అంటాడు. తప్పకుండా చెప్తాను. నేను ఎక్కువగా మా ఇంట్లో వాళ్ళతోనూ అలాగే సభలో మంత్రులతోనూ అందరితో ఎక్కువగా మాట్లాడుతూ ఉంటాను. ఆ మాట్లాడేదాంత వల్ల ఏంటంటే ఆ మాట్లాడి మాట్లాడి ఎక్కువగా మాట్లాడటం అలవాటు అయిపోయింది. ఆ మాట్లాడిన తర్వాత రాత్రి వెళ్ళి పడుకుంటే అయ్యో మనం రోజంతా ఏం తప్పులు మాట్లాడాం, ఏ ఎవరితో ఏం మాట్లాడాం, వాళ్ళు ఏం మాట్లాడాడు, ఏం వాగ్వాదం చేసుకున్నాం, వీటితోనే అయ్యో ఇక్కడ తప్పు చేయకుండా ఉండాల్సిందే, వాళ్ళతో నేను ఇలా నడుచుకోకుండా ఉండాల్సిందే, వాళ్ళు నాతో ఇట్లాగా మాట్లాడకుండా ఉండాల్సిందే, ఇలాంటి ఆలోచనలతో నాకు దిగులుగాను బాధగాను ఉండేది. ఈ ఎఫెక్ట్ అంతా నాకు నా ఆరోగ్యం మీద పడింది. కానీ ఇప్పుడు ఈ ధ్యానం చేసిన ఈ పదిహేను రోజులు ఎంత ప్రశాంతంగా ఉంది, ఎలాంటి గిల్టీ ఫీలింగ్ లేదు, ఎలాంటి అనుమానం లేదు, నాకెంతో బాగుంది గురూజీ. నాకు మన పడుకోగానే చక్కగా నిద్ర వస్తుంది, చక్కగా నిద్ర వస్తే ఇంతకంటే ఆనందం ఇంకా ఏదీ లేదు కదా. దీనికి అంతటికీ కారణం ఎక్కువగా మాట్లాడటం, ఈ ఎక్కువగా మాట్లాడటం వల్లే నాకు ఈ సమస్య వచ్చిందేమో అనిపిస్తుంది అని చెప్పి చెప్తాడు ఆ రాజు. అప్పుడు ఆ ముని చెప్తాడనమాట, కరెక్ట్గా చెప్పావు రాజా, నువ్వు చెప్పింది నూటికి నూరు శాతం నిజం. ఎందువల్లంటే ఎక్కువగా మాట్లాడేటప్పుడు నువ్వు చెప్పే సమస్యలన్నీ వస్తాయి, మనసులో ఎన్నెన్నో ఆలోచనలు అనేవి నెగిటివ్ ఆలోచనలు, అవి కూడా నెగిటివ్గా అనేది వచ్చినప్పుడు మనం వాటి గురించి ఎక్కువ థింక్ చేస్తూ వాటికి మనం కట్టుబడిపోయి వాటికి మనం ఆలోచనలకు మనం బానిస అయిపోతాం. కానీ ఎప్పుడైతే మౌనంగా మాటలకి దూరంగా ఉంటామో మనకు ఎలాంటి ఆలోచన ఉండదు, జరిగినవన్నీ వచ్చి మనకు తెలుసు కాబట్టి ప్రశాంతంగా నిద్రపోతాం. వాటి గురించి ఆలోచన ఎక్కువ చేసి మనం ఆరోగ్యాన్ని పాడు చేసుకోవాల్సిన అవసరం లేదు అని చెప్పి చెప్తాడనమాట. ఇక నుంచి నాకు అర్థమైంది, మితంగా మాట్లాడతాను అని చెప్పి గురూజీ దగ్గర నమస్కారం చేసుకుని రాజు వెళ్ళిపోతాడు. నిజంగా ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజమండి. ఎక్కువగా మాట్లాడే వారికి విలువ కూడా తక్కువగా చూస్తారనమాట. వాళ్ళు ఏం చెప్పినా కూడా వాళ్ళ వల్ల మాట్లాడతారులే అన్నట్టు కొంచెం తక్కువ చేసి మాట్లాడతారు. అదే మితంగా పాయింట్ పాయింట్ మాట్లాడేటప్పుడు మాత్రం వీళ్ళు బాగా తెలివైన వాళ్ళు, ఊరికే ఏది మాట్లాడరు, ఏదో ఒక పాయింట్ ఉంటేనే మాట్లాడతారు అని వాళ్ళకి విలువిచ్చి మాట్లాడతారు. అలాగే వాళ్ళకి ఆ రెస్పెక్ట్ అనేది దొరికేది ఎక్కడ? తక్కువ మాట్లాడటం వల్ల, ఎక్కడ మాట్లాడాలో అక్కడ మాత్రమే మాట్లాడటం వల్ల. అలాగే ఎక్కువ మాట్లాడడం వల్ల ఏమవుతుందంటే అబద్ధాలు, ఇతరుల మీద ఎక్కువగా కొరతలు చెప్పటం ఇలాంటివి ఉంటాయి. ఇంకెందుకంటే మాట్లాడటానికి వేరే టాపిక్స్ ఉండవు, వాళ్ళ గురించి వీళ్ళ గురించి మాట్లాడి మనం మన ప్రశాంతతను పాడు చేసుకుంటాం అన్నమాట. కాబట్టి మాటలు బ్రహ్మశక్తి అని చెప్పి చెప్తారండి. ఎందువల్లంటే బ్రహ్మ అంటే జ్ఞానం. సో మాటల మీద మనం కంట్రోల్గా ఉన్నామంటే మనకు కాన్ఫిడెన్స్ అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. మనం ఎప్పుడైతే ఎక్కువగా మాట్లాడతామో మన కాన్ఫిడెన్స్ అనేది తగ్గి తగ్గిపోతుంది అనమాట. సో వీలైనంత వరకు మౌనంగా ఉందాం, అతిగా మాట్లాడుకోకుండా ఎక్కడ మాట్లాడాలో అట్లాగా మితంగా తక్కువగా మాట్లాడటం, కరెక్ట్గా మాట్లాడటం ఇలాగా అలవాటు చేసుకున్నామంటే మనకు రెస్పెక్ట్ పెరగటమే కాకుండా మన ఆరోగ్య రీత్యా కాకుండా మన విలువ కూడా పెరుగుతుంది, మన జ్ఞానం కూడా పెంపొందుతుంది. మెయిన్ మనం ప్రశాంతంగా ఉంటాం అన్నమాట. విషయం ఏంటంటే అండి, మౌనంగా ఉండేటప్పుడు ఎక్కువ మంచి ఆలోచనలు కూడా వస్తాయి. మనం ఏం చేయాలి అనే ఆలోచనలు మనకు ఎక్కువగా రావటం వల్ల మన జీవితానికి కూడా మంచిగా ఉపయోగపడతాయి అన్నమాట. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మనం ఎంత గొప్పదో మీకు అర్థమైంది కదా. సో తక్కువ మాట్లాడదాం, ఎక్కువ పని చేద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.